హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇదేంటిది పండుగ అయిపోయిన రెండు రోజులకి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తుంది అనుకుంటున్నారా? ఏం చేయను, పండుగ రోజు వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి టైం లేదు. పండగ అయిన మరుసటి రోజు అంటే నిన్నేమో అంతా ఇక్కడ సౌండ్ ఎక్కువగా ఉంది, స్పీకర్లు పెట్టారు గుళ్ళో, పాటలు అవి ఎక్కువ వస్తున్నాయి అనమాట. దానివల్ల నిన్న కూడా కుదరలేదు. ఇంకా మా వినాయకుడిని చూసారా, బియ్యం పిండి పసుపుతో చేసిన వినాయకుడు, చిట్టి వినాయకుడు బాగున్నాడు కదా. ఎలా ఉన్నాడో మా వినాయకుడు కమెంట్ చేసేయండి. సో వినాయక చవితి రోజు నేనేమేం చేశానంటే కుడుములు, బెల్లం కుడుములు, ఉప్పు కుడుములు, అలాగే బెల్లం తాలికలు చేశాను. ఫస్ట్గా అయితే నేను బెల్లం తాలికల కోసం పిండి ఉక్కు పెట్టుకుంటున్నా. ఇదేంటి స్టీల్ బేషని పెట్టింది అనుకుంటున్నారా? అంటే దేవుడికి ప్రసాదం వండాలంటే నాన్ వెజ్ వండ వండని గిన్నెలు, ఏ మనం వాడని గిన్నెలు అయితే వండాలి కదా. సో నా దగ్గర అలాంటివి ఏం లేవు. ఇది ఒకసారి పూజ కోసం తెచ్చుకున్న పళ్ళెం అనమాట. ఇంకా అందుకే ఇదే ఉంది, దీంట్లోనే నేను చేశాను. ముందుగా అయితే బెల్లం తాలికల కోసం పిండి ఉక్కు పెట్టేసుకున్నాను. తాలికల కోసం అయితే కొన్న పిండే వాడాను. మామూలుగా బియ్యం కడిగి ఆరబెట్ బియ్యం కడిగేసి గుడ్డ మీద ఆరబోసుకున్నాను. అది కుడుములకి రవ్వగా పట్టుకుందామని. పిండి అది అన్నీ మిక్సీ పట్టాలంటే చాలా టైం అయిపోతుంది. ఇంకా నేను షాపుకి కూడా వెళ్ళాలి కదా, పని కూడా ఉంది. సో అందుకని నేను ఎక్కువ టైం తీసుకు ఎక్కువ టైం అయిపోతుందని బెల్లం తాలికలకు మాత్రం పిండి అయితే ప్యాకెట్ పిండి తెప్పించాను, బియ్యం పిండిని. సో ఇది ఇలా ఉక్కబెట్టేసుకున్న తర్వాత దీన్ని చల్లారే వరకు అయితే ఒక పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో బెల్లం తాలికలు మాత్రం చాలా బాగా వచ్చినాయి. పాల తాలికలు కూడా పాల తాలికలు కూడా చేసుకోవచ్చు, కానీ నాకు పాలు నేను తినను, అందుకని మళ్ళీ ఎందుకులే, బెల్లం తాలికలు కూడా రుచిగానే ఉంటాయి, అందరూ ఇష్టంగానే తింటారు కదా. సో అందుకని అవే చేశాను. ఇప్పుడు నేను బెల్లం కుడుముల కోసం అయితే మళ్ళీ నీళ్ళు పోసుకుని శనగపప్పు కొబ్బరి అన్నీ వేసుకుని దీంట్లో కూడా బియ్య పిండే వేసాను. కొంచెం రవ్వ కలిపి ఉంటే బాగుండేది, నేను రవ్వ కలపలేదు. సో ఇదిగోండి, ఇలాగా నేను బెల్లం తాలికలు అయితే ఇలా చేత్తోనే చేసుకుంటాను. కొంతమంది సేమియా గిద్దలు వాడతారు కదా, నాకెందుకో నచ్చదు అలాగా. సో నేను కాసేపటికి మా ఆయన కూడా జాయిన్ జాయిన్ అయ్యాడు. మా పండు ఏమో పూజ గదులు తయారు చేస్తుంది అనమాట. అంతా పూజ గది క్లీన్ చేసి అక్కడ అన్నీ సర్దుతుంది, పువ్వులు అన్నీ ఆమె తయారు చేసిందంతా. సో ఇప్పుడు ఈ బెల్లం తాలికలు చూసారా, నేను అన్నీ ఇదే సైజులో ఇలాగే చేసుకున్నాను. అలాగే కొద్దిగా రౌండ్గా ఉండ్రాళ్ళలాగా కూడా చుట్టుకున్నాను అనమాట. బెల్లం కుడుములు కూడా అందరూ చాలా ఇష్టపడి తిన్నారు, చాలా అంటే చాలా బాగుంది. పాకం పోసాను దీంట్లో, అది వీడియో స్కిప్ అయిందనమాట. సరే ఎలాగో నేనేం వంట ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు కదా, జస్ట్ ఊరికే అలా ఏదో ఒక చిన్న వీడియో పెట్టాలని వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో దానికోసం అయితే ఇంక నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ ఏమీ చేయట్లేదు. దీంట్లోనే కుడుముల్లోనే కొద్దిగా రవ్వ కలిపి ఉంటే బాగుండని తర్వాత అనిపించింది. అంటే పిండి గట్టిగా అయిపోయింది, అంటే కుడుము తినడానికి కొంచెం గట్టిగా అనిపించింది. అదే రవ్వ ఉంటే సాఫ్ట్గా ఉండేదేమో అని అనిపించింది నాకు తర్వాత. అయినా కూడా బాగున్నాయి, ఖాళీ చేసేసారులే.
సో ఇది కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం కుడుములు కూడా పక్కన పెట్టేసుకుని చల్లారనిచ్చేయాలి దీని పిండిని. సో ఇప్పుడు దీనికి నేను నెక్స్ట్ ఏం చేశాను, ఈ కుడుముల కోసం అయితే నీళ్ళు పోసుకుని రవ్వ తయారు చేసుకున్నాను కదా, రవ్వ మిక్సీ పట్టి పెట్టుకున్నాను నేను. కుడుముల కోసం నీళ్లు మరగపెట్టుకుంటున్నాను. దీంట్లో కూడా నేను శనగపప్పు వేసాను. బొబ్బర్లు కూడా వేసుకోవచ్చు. బొబ్బర్లు అంటారా అలసందలు అంటారా, అవైనా వేసుకోవచ్చు, శనగపప్పు అయినా వేసుకోవచ్చు. సో జీలకర్ర, ఉప్పు, శనగపప్పు వేసి పప్పు ఒక్క రవ్వ ఉడికేదాకా ఉంచేసుకుని అందులో రవ్వ వేసి తిప్పేసుకున్నాను అనమాట. మీరేమేం చేసుకున్నారు వినాయక చవితికి? మీరు నేనైతే ఇంకా స్వీటు ఈ కుడుములు తప్ప పులిహోరలు అవి ఏం చేయలే. ఇంకా అక్కడికే నాకు ఇంకా అదే చాలా అనిపించింది. ఎన్ని చేసినా నైవేద్యం అనేది మనస్ఫూర్తిగా కొద్దిగా చేసుకున్నా చాలు కదా. అందుకే నేను ఎన్నో రకాలు చేయలేదు, ఇవే ఎక్కువ అనమాట. అందులోనూ వినాయక చవితికి అయితేనే కాస్త కూస్త ఏదైనా చేస్తాను, మిగిలిన పండుగలు అయితే పెద్దగా చేయను నేను. ఇదిగో ఇది మిక్సీ పట్టుకున్న రవ్వ. బియ్యం అప్పటికప్పుడు కడిగేసి బట్ట మీద ఆరబెట్టి మిక్సీ పట్టేస్తే రవ్వ భలే వచ్చేసింది అసలు. చాలా అంటే చాలా బాగుంది రవ్వ. కుడుములు కూడా అన్నీ బాగున్నాయి, ఇది బాగాలేదు అనడానికి లేదు, అన్నీ బాగున్నాయి. కాకపోతే కుడుముల్లోకి పచ్చడి ఏం చేయాలి, ఆవకాయ ఉడిపేసుకుని తిన్నాము. సూపర్ అంటే సూపర్గా ఉండింది, చాలా రుచిగా ఉంది ఆవకాయ ఉడిపేసుకుని తింటే ఈ ఉప్పు కుడుములు. ఉప్పు కుడుములే అంటారా లేకపోతే వేరే ఏదైనా పేరుందా? వేరే ఏదైనా పేరుంటే నాకు కూడా చెప్పండి. ఇదిగో బెల్లం పాకం అయితే కేజీ బెల్లం తెప్పించాను నేను. కేజీ బెల్లం ఇలాగా నేను దాంట్లో చెత్త చెదారం ఉంటుంది కదా, దానికోసం నీళ్ళల్లో కలిపేసి కరగబెట్టేసుకుని పెట్టుకున్నాను. కావాల్సిన దాంట్లో కావాల్సిన దాంట్లోకి వడపోసుకున్నాను. ఇంకా ఫైనల్గా బెల్లం తాలికల్లోకి మిగిలిన బెల్లం పాకం అయితే వేసేసి దాంట్లోకి సరిపడగా నీళ్ళు పోసేసుకుని యాలక్కాయ పొడి కూడా వేసేసుకుని ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత చూసారా బెల్లం తాలికలు ఎలా చేసుకున్నాను. బెల్లం తాలికలు అలాగే ఉండ్రాళ్ళు కొంచెం బద్ధకం ఉంటుందిగా, సో అంతా అలాగే తాలికలు చేయాలంటే కష్టమని కొన్ని అలాగా రౌండ్ రౌండ్గా గోళీల్లాగా కూడా చేసామన్నమాట. సో ఇవన్నీ వేసేసి దీన్ని కూడా బాగా ఉడకనివ్వాలి. బెల్లం తాలికలు బెల్లం పాకంలో బాగా ఉడకాలి. ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ అనమాట. నాకు మాత్రం చాలా ఇష్టం. మా నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు మా అమ్మని అడిగా, అమ్మ నాకు బెల్లం తాలికలు తినాలని ఉందంటే మా అమ్మ వాళ్ళు నేను డెలివరీకి వెళ్ళడానికి ముందు రోజు చేసి పెట్టారు. అంటే మా అమ్మ కూడా పాపం ఖాళీగా ఉండేది కాదులే, ఏదో ఒక పని ఉండేది, కుదరలేదు ఏంటో. కొన్నిసార్లు అంతే, కొన్ని కోరికలు తీరవు. సో దీంట్లోకి పచ్చి కొబ్బరి అయితే వేసుకున్నాను. నాకు ఇలా కొబ్బరి వేయడం ఇష్టం, కొబ్బరి వేస్తే చాలా బాగా రుచిగా ఉంటుంది అనమాట. ఇంక దీంట్లోకి మామూలుగా అయితే ఒక గిన్నెలో నీళ్లు పోసి దాంట్లో బియ్యం పిండి కలుపుకుని వేసుకుంటే బాగుంటుంది. నేను లైట్గా అలాగే పొడిపిండి జల్లేసాను, కలిసిపోయింది. ఎక్కువ కాదు కదా, చిక్కదనం కోసం అనమాట. లైట్గా అలా బియ్య పిండి వేసి కలిపేసి ఇంకొక ఐదు నిమిషాలు అలా బాగా కొత్త కొత్తలాడేలాగా ఉడకనిచ్చి ఇంక దీన్ని కూడా పక్కకు తీసేసాను అనమాట. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న బెల్లం కుడుములు, ఉప్పు కుడుములు నేను ఇడ్లీ గిన్నెది, సో దీంట్లో అయితే పెట్టేసి ఉడకబెట్టేసుకున్నాను. ఇవేమో రవ్వ కుడుములు, ఉప్పు కుడుములు అన్నాను కదా అవి. ఇవేమో బెల్లం కుడుములు అనమాట.
సో చక్క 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 అయిపోయినాయి పండుగ రోజు పనులు మాత్రం నాకు ఆలస్యం లేకుండా. సో నేను చేసిన ఈ వంటలు అవి మీకు ఎలా అనిపించింది చూడడానికి? బాగా అనిపించిందా? బాగా అనిపిస్తే వీడియో లైక్ చేసుకుని మా వినాయకుడు ఎలా ఉన్నాడని ఒక చిన్న కమెంట్ పెట్టండి. సో మా వినాయకుడు అయితే భలే ముద్దుగున్నాడు. మేము ఆ రోజు సాయంకాలమే ఒక రాత్రికి అనమాట ఒక గిన్నెలో మంచినీళ్ళు పోసి దాంట్లో కొద్దిగా పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వేసుకుని ఆ వినాయకుడిని అవే నీళ్ళల్లో నిమజ్జనం చేసేసి మరుసటి రోజు మొక్కల్లో పోసేసామన్నమాట. సో ఇదిగో ఇవి ఉడికిపోయినాయి అనమాట. దేవుడికి నేను తీస్తున్నా, కాలిపోతుంది చెయ్యి పెట్టడానికి అవట్లా. మా పండు అమ్మ ఆకలి టైం అయిపోయింది పూజకి అని చెప్పి మధ్యాహ్నం అయిపోయింది, ఏం తినలేదు ఎవరు, అందుకని వేడివేడిగా తీసేసాను. ఇదిగో తాలికలు కుడుములు ప్రసాదాలు రెడీ. ఇంక అందరం కూర్చున్నాం భోజ భోజనం చేయడానికి. సో మా పండుగ అయితే ఇలా గడిచింది. ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి.